నేను పుట్టిన తర్వాత సార్ ఏ హీరో సినిమా ఇంతవరకు చూడలేదండి.
4 కిలోమీటర్లు ఏకదాటిగా పూల మీద నడిపించిన అభిమానులు ఉన్నారంటే
ఒక కృష్ణ గారికి.
అగ్గి పెట్టుందా? అగ్గి పెట్టుందా? శివుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని నోటి నుంచి మూడో అంకె వెలువడిన పుట్టేది అగ్ని, మిగిలేది భస్మం.
పుట్టగానే అందరూ అమ్మ అమ్మ అంటారు. నేను కృష్ణ కృష్ణ అన్న, అదే కృష్ణ గారి అమ్మ.
కృష్ణ గారి భక్తుడండి నేను.
అభిమానం.
జోహార్ కృష్ణ గారు.
కృష్ణ గారు జోహార్.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ super star Krishna.
Daring dashing dynamite super star Krishna గారి అభిమానులు ఇక్కడ.
మాట.
మీ పేరు చెప్పండి.
నా పేరు షేక్ ఇస్మాయిల్ అండి. మహేష్ బాబు గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. చిత్ర పరిశ్రమ బతికున్నంత వరకు అని చెప్పి ఒకప్పుడు కృష్ణ గారి పేరు చెప్పుకునే వాళ్ళం. ఈ రోజు కృష్ణ గారి పేరుని ఏ మాత్రం తక్కువ చెయ్యకుండా చంటి పిల్లలకు, చిన్న పిల్లలకు ఏ అవసరం వచ్చినా నేనంటూ ఉన్నాను అని చెప్పి ఏ హాస్పిటల్కి వెళ్ళినా మహేష్ బాబు గారు ఫౌండేషన్ ఉంది, మన పిల్లలకి అండగా ఉన్నారు, మన మహేష్ బాబు గారు ఉన్నారు అంటే చెప్పు తలెత్తుకొని గర్వించేదగ్గ చిత్ర పరిశ్రమ నటుడు ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క మహేష్ బాబు గారే. ఇది ప్రతి హీరో కూడా ఆదర్శంగా తీసుకోవాలి. చిత్ర పరిశ్రమలో రెమ్యూనరేషన్ పెంచుకుంటాం కాదు, తన తీసిన రెమ్యూనరేషన్ కి తన వంటి తోటి వారికి, తనకన్నా పేదవారికి, జనం చూసే సినిమా ప్రేక్షకుల కోసం, వాళ్ళ కోసం నేను ఏదో చెయ్యాలి అనుకున్నా అని తప్పించే హీరో ఎవరైనా ఉన్నారంటే ఒక కృష్ణ గారి ఫ్యామిలీ అనండి. ఈ రోజు మహేష్ బాబు గారు ఉన్నారు. అదే కృష్ణ మహేష్ బాబు గారు కూతురు గారు ఒక చిన్న జ్యువెలర్ యాడ్ చేస్తే దానికి ఇచ్చిన పారితోషికం ఏం చేస్తారు అని ఆ యజమాని అడిగితే, మా నాన్నగారు చేస్తున్న సేవా కార్యక్రమంలో నేనంటూ కొంత భాగం చేస్తానంటూ గర్వంగా ఇచ్చిన రెమ్యూనరేషన్ ఘనత ఏమైనా ఉందంటే ఒక్క కృష్ణ గారి ఫ్యామిలీ అనండి.
Super super super.
చిత్ర పరిశ్రమ కాదు, తెలుగు పరిశ్రమే కాదు, సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియా కానీ బాలీవుడ్ కానీ ఎవరైనా సరే తలెత్తుకుని చెప్పుకోదగ్గ హీరో తెలుగు ఇండస్ట్రీలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క కృష్ణ గారే. ఎవరైనా సరే తల దించుకొని మాట్లాడ తల కృష్ణ గారి ముందు రికార్డులు రివార్డులు ఈ పట్టించుకొని హీరో ఎవరైనా ఉండరు ఒక కృష్ణ ఫ్యామిలీ. అది గుర్తించుకొని మాట్లాడాలి కృష్ణ ఫ్యామిలీ ముందు మాట్లాడేటప్పుడు. జై జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ. ఎప్పటి నుంచి కృష్ణ గారి ఫ్యాన్?
సార్, నేను సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమాని అండి. తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి అనే ఊరిలో ఉంటానండి. నేను పుట్టిన తర్వాత సార్ సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా తప్ప ఏ సినిమా చూడలేదు. మీ అమ్మగారు నాన్నగారు కూడా సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు. నాకు ముగ్గురు పిల్లలండి, ఇద్దరు పాపలు ఒక బాబు. వారు మహేష్ బాబు అభిమానులు అండి. మా మమ్మీ డాడీ ప్లస్ నేను సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానిగా అయ్యాము. మా పిల్లలు ముగ్గురు కూడా, ఇద్దరు పాపలు బాబు కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అభిమానులు అయ్యారు. మా పాపలు భర్తలు ఇద్దరు కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అభిమానులు అయ్యారండి. నేను పుట్టిన తర్వాత సార్ ఏ హీరో సినిమా ఇంతవరకు చూడలేదండి. నేను చూసింది సూపర్ స్టార్ కృష్ణ గారిది, తర్వాత మహేష్ బాబు గారిది చూస్తున్నాను. గౌతమ్ కృష్ణ బాబు వస్తే అది చూస్తాను. ఇప్పుడు నెక్స్ట్ జయకృష్ణ బాబుతోని మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దామని నా జర్నీ అనుకుంటున్నానండి. ఒక్క సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎంత పేరుందంటేనండి, సూపర్ స్టార్ కృష్ణ గారు 24 గంటల్లో 3 షిఫ్ట్లు చేసిన ఏకైక హీరో ఎవరంటే సూపర్ స్టార్ కృష్ణ గారేనండి.
కృష్ణ గారు
ఈ విజయవాడ నడిబొడ్డున లెనిన్ సెంటర్లో ఈ సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఆవిష్కరణకి వచ్చామండి.
నడిబొడ్డు.
చిన్న డౌట్ అంటే విజయవాడలో
చెప్పండి సార్.
చెప్పండి, చెప్పండి.
ఉన్నవాళ్ళు సింహాసనం సినిమాకి కర్ఫ్యూ విధించారని, ఎన్నో
చెప్పండి సార్. సార్
144 సెక్షన్
144 సెక్షన్ విధించారని మాకు ఆ డీటెయిల్స్ కావాలి.
ఇది ఇచ్చారండి. అవును, రాజులు ఆడిందండి.
అప్పుడు రాజులు కదా ఆడింది,
నేను కృష్ణ గారు అబ్బాయి, మా అన్నదమ్ములు నలుగురు, మేము నలుగురు మటుకి 86 సింహాసనం అయింది. నేను చిన్నోటి అప్పటికే నేను సినిమా చూద్దామని వస్తే కర్ఫ్యూ విధించారంటే ఐలాపురం దగ్గర నుంచి అంటే కట్అవుట్లు పెడితే రాజ్ థియేటర్ టికెట్ చూపిస్తేనే పంపించారు. ఏమండి
ఇంకోటి కృష్ణ గారు వస్తే పూలు పూలు దారంతా పూలు చల్లారంట.
పూలేది చెప్పండి.
పూల మీద నడిచి
సూపర్ స్టార్ కృష్ణ గారిని విజయవాడ కాళేశ్వరం మార్కెట్ కాంచి రాజు యువరాజ్ దాకా నడిపించిన హీరో ఎవరైనా ఉన్నారంటే సూపర్ స్టార్ కృష్ణ గారు తప్ప ఏ హీరోకి అంత క్రేజ్ లేదు.
పూల మీద లేదు.
ఎందుకంటే ఒక హీరో వస్తున్నాడంటే మ్యాక్సిమం ఒక అర కిలోమీటర్ ఉంటారు, కానీ 4 కిలోమీటర్లు ఏకదాటిగా పూల మీద నడిపించిన అభిమానులు ఉన్నారంటే ఏకైక హీరో సూపర్ స్టార్ కృష్ణ గారని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నామంటే ఆ హీరో గురించి మేము అభిమానులు ఇంతగా తప్పిస్తున్నామంటే విజయవాడలో మూడో విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగిందంటే
అది ఒక కృష్ణ గారికి అది అది
గుడివాడలో కూడా పెడతారని అంటున్నారు.
పెడతారు.
13 జిల్లాల్లో కూడా ఎక్కడైనా సరే కృష్ణ గారి విగ్రహాలు పెట్టడానికి అంత అభిమానులు ఉన్నారంటే కృష్ణ గారి మీద ప్రేమతో తప్ప ఎవ్వరు ఒక్క రూపాయి ఆశించకుండా చేసేది ఏంటో తెలుసా? అభిమానం అంటే కృష్ణ గారు అని గర్వంగా చెప్పుకుంటున్నాం. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
రైట్ అండి.
ఖమ్మంలో కృష్ణ గారి అభిమానులు ఎలా ఉండేవాళ్ళండి? అంటే ఆయన సినిమాలు ఎలా చూసేవాళ్ళు? ఎక్కువగా ఏ సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు? కృష్ణ గారి సినిమాలు బాగా బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు.
ప్రతి సినిమాకు కూడా సార్ అసలు మేము అక్కడ వచ్చిన అభిమానులందరికీ చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వటం దగ్గర నుంచి స్టార్ట్ చేసేవారు అండి. అలాంటి అభిమానాన్ని ఇవాళ ప్రతి సినిమాకు కూడా స్వీట్లు పంచి వారి బర్త్డే కార్యక్రమాలు కూడా ఘనంగా చేసేటట్టు పేదవాళ్ళకి ప్లేట్లు గ్లాసులు మనకు శీతాకాలం వచ్చిందంటే దోమతెరలు ఇవ్వటము, స్కూల్ పిల్లలకి బుక్స్, పెన్నులు ఇవ్వటం, ఆ విధంగా చేసాము.
కృష్ణ గారిని కలిశారండి? కృష్ణ గారిని కలిశారా మీరు?
ఆ కృష్ణ గారిని నానకరామగూడలో దాదాపు వారి బర్త్డే మే 31న దాదాపు 4 టైమ్స్ కలిసామండి. 4 టైమ్స్ కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేసేవారు. వచ్చిన అభిమానులు ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాలని అనేవారు. అది సూపర్ స్టార్ కృష్ణ గారిలో ఉన్న గొప్పతనం. ప్రతి ఒక్క అభిమానికి కూడా ఫోటో ఇచ్చిన ఘనత సూపర్ స్టార్ కృష్ణ గారికి దక్కిందండి.
అదొకటండి, ఒక్కటి కృష్ణ గారు అంటే ఇంతకు ముందు అన్ని స్టూడియోల్లో మామూలు నార్మల్ భోజనం పెట్టేవారంట. కృష్ణ గారే పద్మాలయ స్టార్ట్ చేసిన తర్వాత నాన్ వెజ్తో అభిమానులకి భోజనాలు పెట్టారంట. అది నిజంగా అది గొప్ప న్యూసే కదండి. అంటే మీరు ఎప్పుడైనా స్టూడియోకి వెళ్ళి అలా లంచ్ చేశారా?
చేసామండి. పద్మాలయాలోకి వెళ్ళి కూడా సార్, పద్మాలయాల్లో దాదాపు 4-5 టైమ్స్ కూడా, 4-5 సార్లు కూడా అక్కడ భోజనాలు చేసిన ఘనత కృష్ణ గారి అభిమానులకే దక్కింది. ఏ హీరో అభిమానులకి లేని ఘనత సూపర్ స్టార్ కృష్ణ గారికే దక్కింది. అది వాస్తవం అని చెప్పి ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ఈ మిమిక్రీ వారి ద్వారా తెలియజేసుకుంటున్నాను సార్. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఖమ్మం జిల్లా నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి సత్తుపల్లి డివిజన్ కృష్ణ గారి ఫ్యాన్స్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను sir. Thank you sir, thank you one and all.
Babu
Mahesh Babu గారి గురించి కూడా చెప్పండి కొంచెం. మహేష్ ఫ్యాన్స్ చాలా మంది
మూడో కంటికి కూడా తెలియకుండా సహాయం చేసేటటువంటి కుటుంబం సూపర్ స్టార్ కుటుంబం. ఆయన వారసుడిగా మహేష్ బాబు. మహేష్ బాబు మూడో కంటికి కూడా తెలియకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తి ఆయన సగుణం ఆయన. సో చాలా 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 thanks.
Sir ఎక్కువ చూసిన సినిమా, ఎక్కువ సార్లు చూసిన సినిమా
బో తేనె మనుషులు కాంచి, తేనె మనుషులు కాంచి సీతారామరాజు బాబాయ్ తలకి నీళ్ళు వేసుకుని ఆ పాట చూస్తుంటే మనకి.
నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ సావాలిరా, మాయదారి మల్లిగాడు. ఒక్కసారి కృష్ణ గారు ఒక్కసారి. జిందాబాద్ సూపర్ స్టార్ కృష్ణ గారు.